సిద్ధవటం మండలాన్ని అలాగే ఒంటిమిట్ట మండలాన్ని వైఎస్ఆర్ జిల్లాలో కొనసాగించాలని మా బలిజ ముద్దుబిడ్డ బండారు బ్రిజేష్ కృష్ణ గారు, వారి తండ్రి గారైన రాజగోపాలయ్య గారు ఈరోజు ఈ ఇక్కడ సిద్ధవటంలో నిరాహార దీక్ష కూర్చొని వారి సంఖ్యలతో సిద్ధవటం మండల ప్రజలతో వై ఈ ఏదైతే సిద్ధవటంలో వైఎస్ఆర్ జిల్లాలోనే కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారో వారికి మద్దతుగా బలిజ అభ్యుదయ సేవా సమితి బాస్ అధ్యక్షుడు దాసరి శివప్రసాద్ అని నేను మా టీం సభ్యులతో కలిసి సంఘీభావం తెలపడం జరిగింది. సిద్ధవటానికి ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది. ఎందుకంటే పద్నాలుగవ శతాబ్దంలో ఇక్కడి సిద్ధవటాన్ని కేంద్రంగా చేసుకొని చోళరాజులు, మట్టిరాజులు ఇక్కడి నుంచి పరిపాలన సాగించినారు. అది సిద్ధవటం కోటను ఇప్పటికి కూడా ప్రపంచంలో ఒక ప్రఖ్యాతి కాంచిన ప్రదేశంగా సిద్ధవటంను చూస్తారు. కాబట్టి ఇక్కడి ప్రజల మనోభావాలు కూడా కడప ప్రాంతంతో వైఎస్ఆర్ జిల్లాతో ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే పాలకులు ఉన్నారో గతంలో ఈ మండలాన్ని, ఒంటిమిట్ట మండలాన్ని రాయచోటి జిల్లా కేంద్రంగా దాంట్లో కలపడం జరిగింది. ఇప్పుడు ఏదైతే తలకాయ లేని మొండాన్ని వేరు చేసినట్టు మదనపల్లిని దానిని వేరు చేసి మళ్ళీ రాయచోటిని కేవలం మూడు నియోజకవర్గాలతోనే జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నారు. అయితే మేము మా మండల వాసుల కోరిక మేరకు ఒంటిమిట్ట మండలాన్ని అయితేనేమి, సిద్ధవటం మండలాన్ని పూర్వము వైఎస్ఆర్ జిల్లా కడప కేంద్రంగా ఎలాగైతే ఉందో అలాగే మళ్ళీ కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా వాళ్ళ సంఘీభావం తెలిపి ఇక్కడ ప్రజల మనోభావాలతో మేము పాలు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే సిద్ధవటం అనేది ఒక చరిత్ర, సిద్ధవటం కోట అనేది ఒక చరిత్ర, అలాగే ఒంటిమిట్ట కోదండ రామాలయం అనేది కూడా ఒక ఇది. కాబట్టి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఈ ప్రాంత ప్రజల మనోభావాలను తీసుకొని ఖచ్చితంగా ఈ రెండు మండలాలను కడప కేంద్రంగా వైఎస్ఆర్ జిల్లాలో కలపాలని అలా మేము పూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లేదంటే పెద్ద ఎత్తున మరొక ఉద్యమానికి కూడా మేము చేసేదానికి వెనకాడమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై సిద్ధవటం.